అబ్రహాముకి వేల గొర్రెలు, వేల ఒంటెలు, వేల గాడిదలు, మేకలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాటిని కాపాడడానికి అతనికి ఒక సైన్యం కావాలి. అంటే ఎవరు సాయం చేయరు కదా, వాళ్ళందరినీ తన సొంత ఇంట్లో, అంటే తన దాసులకి పుట్టిన వాళ్ళు తన సొంత మిలిటరీని తయారు చేసి పెట్టుకుని వాళ్ళ ద్వారా తన ఆస్తిని రక్షించుకుంటూ ఉండేవాడు. ఎప్పుడైతే లోతును వేరే రాజులు తీసుకెళ్ళిపోయారని తెలిసిందో అతను అప్పుడు ఎక్కడున్నాడు? హెబ్రోన్లో ఉన్నాడు. హెబ్రోన్ అంటే మమ్రేలో ఉన్నాడు. మమ్రే నుంచి అతను తిరిగి ఇదిగో ఈ గేట్లోంచి, ఇక్కడ మనకు గేట్ కనిపిస్తుంది, దగ్గరికి వెళ్ళి చూద్దాం మనం తర్వాత. ఇటు నుంచి వచ్చి ఈ దారి గుండానే దమస్కు, నేను సిరియా బోర్డర్ అని చెప్పాను కదా, ఇటు దమస్కు ఉంటుంది. ఇక దమస్కుకి వరకు వెళ్ళి తరిమి అతని లోతు భార్య పిల్లల్ని అతని ఆస్తిని మొత్తం తీసుకుని వచ్చి మళ్ళీ అతనికి అప్పచెప్పి తిరిగి అతను హెబ్రోను వెళ్ళిపోయాడు.
Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఈరోజు చూడబోయే ప్రదేశం ప్రపంచంలోనే అత్యంత పురాతన నగర ద్వారాలలో ఒకటి. అదే అబ్రహాం గేటు. ఇది కేవలం చరిత్ర కాదు, ఇది బైబిల్కు సజీవ సాక్ష్యం. ఇశ్రాయేలు దేశంలో ఉత్తర ప్రాంతంలో దానులో ఈ గేటు ఉంది. ఈ ప్రదేశాన్ని ఇప్పుడు టెల్డాన్ అని పిలుస్తారు. సుమారు మూడు వేల ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నిర్మించబడిన ఈ గేటు నేటికీ నిలిచి ఉంది. ఇది దేవుని అద్భుతం కాక మరేమిటి? దాను అనే ఈ ప్రదేశం పూర్వకాలంలో ఇస్రాయేలీలు ఇక్కడికి రాకమునుపు లాయిషు అని పిలువబడింది. ఇది ఉత్తర ఇశ్రాయేలు చివరి సరిహద్దు వద్ద హెర్మోను మంచు పర్వతాలు మొదలయ్యే ప్రదేశంలో సిరియా ఇశ్రాయేలు సరిహద్దులో ఉంది. యోర్దాను నది నీరు ఇస్రాయేల్ దేశంలో సిజేరియా ఫిలిప్పి వద్ద ప్రవేశించాక
ఇది ఇజ్రాయెల్లోని పన్నెండు గోత్రాల్లోని దాను అనే గోత్రం వారు నివసించిన ప్రదేశం, టెల్డాన్ అంటారు. ఆ ప్రదేశానికి ఇప్పుడు వచ్చాం. ఇటు ఇక్కడ అడవి గుండా నడుచుకుంటూ వెళ్ళి జెరోబాము బంగారు దూడ నిలబెట్టిన ప్రదేశాన్ని, అలాగే అబ్రహాం గేట్ని మేము చూడబోతూ ఉన్నాం. ఇది ఈ వాటర్ వచ్చేసి హెర్మోను మంచు పర్వతాలలోంచి కరిగిన నీరు యోర్దాన్ నదిగా ప్రవహిస్తూ ఇక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉధృతంగా ప్రవహిస్తూ వెళ్ళి ఆ గలిలీ సముద్రం కలుస్తుంది. ఆ ప్రదేశానికి ఇప్పుడు వచ్చాం. ఓకే, పదండి.